నేను మీకు ఒక పర్వతం గురించి చెప్పాలనుకుంటున్నాను. అది ఎంత రహస్యమైనది, పవిత్రమైనది అంటే ఇంతవరకు ఎవరూ దాన్ని ఎక్కలేకపోయారు. ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ సైన్స్తోపాటు ఆధ్యాత్మికత ఒకదానితో ఒకటి ఢీకొంటాయి. ఇక్కడికి వచ్చిన ధైర్యశాలులైన సాహసికులు కూడా భయపడి వెనక్కి తిరిగిపోయారు. ఇదే కైలాస పర్వతం, శివుడి నివాసం, వివరించలేని రహస్యాలతో కూడిన ప్రదేశం. శివుడు ఇక్కడే ఎందుకు నివసిస్తున్నాడు? దీన్ని ఎక్కడానికి ప్రయత్నించిన వారికి ఏమి జరుగుతుంది? ఈ భయంకరమైన సత్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కైలాస పర్వతం కేవలం ఒక పర్వతం కాదు. ఇది ఒక రహస్యం. శతాబ్దాలుగా శాస్త్రవేత్తలు, అన్వేషకులు, ఆధ్యాత్మికవేత్తలు దీని రహస్యాన్ని ఛేదించేందుకు ప్రయత్నిస్తున్నారు. కాని ఇప్పటికీ అది ఓ పరిష్కరించలేని పజిల్గా మిగిలిపోయింది. 22,000 అడుగుల ఎత్తు ఉన్న ఈ పర్వతం ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వతం కాదు, కాని అత్యంత మర్మమైనది. హిందువులకు ఇది శివుడి పవిత్ర నివాసం. బౌద్ధులకు ఇది విశ్వానికి కేంద్రబిందువు. శాస్త్రవేత్తలకు ఇది ఒక అర్థం కానిదైన అద్భుతం. కాని ఇక్కడ నిజంగా విచిత్రమైన విషయం ఏమిటంటే, ఇప్పటివరకు ఎవరూ ఈ పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. ఎత్తు కారణంగా కాదు, ఎవరైతే ప్రయత్నించారో వారికి ఏదో అసాధారణమైన విషయం ఎదురైంది. ఈ రోజు మనం కైలాస పర్వతం వెనుక దాగ ఉన్న శాస్త్రీయ రహస్యాలను, భయంకరమైన జీవిత సంఘటనలు, వెన్నెల్లో వణికించే పురాణాలను అన్వేషించబోతున్నాం. ఇవే ఈ పర్వతాన్ని భూమిపై అత్యంత నిషేధిత ప్రదేశాల్లో ఒకటిగా మార్చాయి. అయితే ఎవరూ కైలాస పర్వతంను ఎందుకు ఎక్కలేదు? ప్రయత్నించని వారు లేరు. సంవత్సరాలుగా అనేక ప్రయత్నాలు జరిగాయి, కాని ప్రతి ఒక్కటీ విఫలమైంది. కొందరు క్లైంబర్లు అకస్మాత్తుగా వివరించలేని అనారోగ్యాన్ని నివేదించారు. మరికొందరు భయంకరమైన భ్రమలను అనుభవించారు. కొందరు కేవలం అదృశ్యమయ్యారు. కాని ఇది కేవలం క్లైంబర్లకు మాత్రమే కాదు. విమానాలు కూడా ఈ పర్వతం మీదుగా ఎగరడాన్ని తప్పించుకుంటాయి. పరికరాలు విఫలమవుతాయి, దిక్సూచులు తిరుగుతాయి. పైలట్లు విచిత్రమైన అయస్కాంత అసాధారణతలను నివేదించారు. శాస్త్రవేత్తలకు సిద్ధాంతాలు ఉన్నాయి, కాని వారు పూర్తిగా వివరించలేరు. ఇది పర్వతం యొక్క ప్రత్యేక ఆకారమా? దాని అయస్కాంత క్షేత్రాలా? లేక దీనికి దైవికమైన ఏదైనా సంబంధముందా? మొదట పర్వతం గురించి మాట్లాడుకుందాం. కైలాస పర్వతం కేవలం ఒక పర్వతం కాదు, ఇది ఒక పరిపూర్ణ పిరమిడ్. దీని నాలుగు ముఖాలు నాలుగు ప్రధాన దిశలతో సరిగ్గా సమదూరంగా ఉన్నాయి. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర.
శాస్త్రవేత్తలు ఇది యాదృచ్ఛికం కాదని నమ్ముతారు. కొందరు ఇది ఒక మానవ నిర్మిత నిర్మాణం కావచ్చు అని సూచిస్తున్నారు. ఇది ఒక ప్రాచీన, అధునాతన నాగరికతచే నిర్మించబడింది. కాని ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయముంది. ఇది మానవ నిర్మితమైతే దాన్ని ఎవరు నిర్మించారు? ఈ ఖచ్చితత్వం మనస్సులో అనేక ప్రశ్నలను రేకెత్తిస్తుంది. కోణాలు, సమతుల్యత, సమలంబ నిర్మాణం ఇవి అన్నీ దానిని ఏదైనా శక్తిని సంగ్రహించడానికి ప్రత్యేకంగా రూపొందించినట్లు సూచిస్తున్నాయి. కైలాస పర్వతం భూమిపై అత్యంత అయస్కాంత ప్రదేశాలలో ఒకటి. ఇక్కడ దిక్సూచులు పనిచేయవు. ఎలక్ట్రానిక్ పరికరాలు విఫలమవుతాయి. వాతావరణం కూడా విచిత్రంగా ప్రవర్తిస్తుంది. కొందరు పరిశోధకులు ఈ పర్వతం భూగర్భంలో ఉన్న భారీ నీటి ఛానెల్స్ పైన ఉందని నమ్ముతారు. ఇవి ఈ అయస్కాంత క్షేత్రాలను సృష్టిస్తాయి. అయితే మరికొందరు దీన్ని మరింత మర్మమైనదిగా భావిస్తున్నారు. ఈ పర్వతం మరొక ప్రపంచానికి ద్వారం కావచ్చా? ఒక దైవిక ప్రవేశద్వారమా? స్థానికులు ఖచ్చితంగా అదే నమ్ముతారు. ఇప్పుడు క్లైంబర్ల గురించి మాట్లాడుకుందాం. సంవత్సరాలుగా కైలాస పర్వతంను జయించడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. ప్రతి ఒక్కటి విఫలమైంది లేదా అంతకంటే ఘోరంగా ముగిసింది. ఇక్కడ కొన్ని భయంకరమైన నిజ జీవిత సంఘటనలు ఉన్నాయి. ఇవి ఈ పర్వతంపై కాలుపెట్టాలనే ఆలోచనను రెండుసార్లు ఆలోచించేలా చేస్తాయి. 25 ఏళ్ల ముందు ప్రారంభంలో రష్యన్ క్లైంబర్ల బృందం కైలాస పర్వతంను ఎక్కడానికి బయలుదేరింది. వారు ప్రవీణులు, ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. కాని వారు శిఖరానికి దగ్గరగా వెళ్తున్నప్పుడు విషయాలు భయంకరంగా మారాయి. ఒక్కొక్కరుగా తీవ్రమైన తలనొప్పి మరియు తలతిరిగినట్లు అనుభవించారు. తర్వాత స్వరాలు విన్నారు. అవి వారి తలలోని నుండి వచ్చినట్లు అనిపించాయి. స్వరాలు వారిని వెనక్కి తిరిగరమ్మని హెచ్చరించాయి. ఇది పవిత్ర భూమిపై అతిక్రమణ చేస్తున్నారని చెప్పాయి. భయపడి క్లైంబర్లు తమ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. బేస్ క్యాంప్కు తిరిగి వచ్చినప్పుడు వారి వెంట్రుకలు పూర్తిగా తెల్లబడిపోయాయి. ఈ రోజు వరకు వారికి ఏమి జరిగిందో వివరించలేకపోయారు. 1936లో ఆస్ట్రియన్ క్లైంబర్ హెర్బర్ట్ టిచీ కైలాస పర్వతంను ఎక్కడానికి ప్రయత్నించాడు. ప్రపంచంలోని కొన్ని కఠినమైన శిఖరాలను జయించిన నిపుణుడు. కానీ కైలాస పర్వతం భిన్నంగా ఉంది. అతను ఎక్కుతున్నప్పుడు అకస్మాత్తుగా దిక్కు తెలియని స్థితిలో ఉన్నాడు. దిక్సూచి పనిచేయడం ఆగిపోయింది. తన దిశను పూర్తిగా కోల్పోయాడు. ఆ తర్వాత నీడల్లాంటి వ్యక్తుల బృందం తన వైపు రాబోతున్నట్లు చూశాడు. భయపడి వెనక్కి తిరిగాడు. తన బృందానికి తిరిగి వచ్చినప్పుడు వెలవెలపోయి ఏమి చూశాడో చెప్పడానికి నిరాకరించాడు. అతను మళ్లీ కైలాస పర్వతంను ఎక్కడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. 1996లో స్పానిష్ క్లైంబర్ మిగ్యూల్ జారాటే కైలాస పర్వతాన్ని జయించాలని నిర్ణయించుకున్నాడు.
స్థానికులు ఈ పర్వతం శపించబడిందని హెచ్చరించినప్పటికీ దానిని పట్టించుకోలేదు. నేను ఇప్పటివరకు మరింత కఠినమైన శిఖరాలను అధిరోహించాను అని అన్నాడు. అయితే అతను ఎక్కుతున్నప్పుడు ఏదో విపరీతంగా మారింది. రేడియోలో తన బృందంతో మాట్లాడుతుండగా అతని స్వరం వణికిపోయింది. ఈ పర్వతం నన్ను ఇక్కడ ఉండనివ్వదని అనిపిస్తోంది. నిజంగా ఏదో అర్థం కాకుండా అనుభవిస్తున్నాను. అది నన్ను వెనక్కి తోసేస్తోంది. తన భయాన్ని విస్మరించి అతను ఎక్కడానికి కొనసాగించాడు. తర్వాత రేడియో నిశ్శబ్దమైంది. పరిశోధన బృందాలు అతని చివరి స్థానానికి చేరుకున్నప్పుడు వారు ఏమీ కనుగొనలేదు. కాలుజాడలు లేవు, పరికరాలు లేవు, శరీరం లేదు. పర్వతం తన నోరు తెరిచి అతన్ని మింగినట్లు ఉంది. ఈ రోజు వరకు మిగ్యూల్ జారాటేకు ఏమి జరిగిందో ఎవరికీ తెలియదు. బహుశా కైలాస పర్వతం అత్యంత ఆకర్షణీయమైన అంశం దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. వేలాది సంవత్సరాలుగా ఇది శివుడి నివాసంగా గౌరవించబడుతుంది. హిందూ పురాణాల ప్రకారం శివుడు ఇక్కడ తన భార్య పార్వతివారి ఇద్దరు పిల్లలు గణేశుడు మరియు కార్తికేయుడితో నివసిస్తున్నాడు. శివుడు ఇక్కడ ధ్యానం చేస్తున్నాడని చెప్పబడుతుంది. అతని శక్తి మొత్తం పర్వతాన్ని వ్యాపిస్తుంది. కైలాస పర్వతాన్ని సందర్శించిన యాత్రికులు తరచుగా అపూర్వమైన శాంతిని అనుభవించినట్లు చెబుతారు. అయితే దాన్ని ఎక్కడానికి ప్రయత్నించకూడదని వారు హెచ్చరిస్తారు. ఈ పర్వతం దైవిక శక్తుల పరిరక్షణలో ఉందని నమ్ముతూ దానికి అవమానం కలిగించే వారెవరైనా భయంకరమైన పరిణామాలను ఎదుర్కొంటారని విశ్వసిస్తారు. అత్యంత భయానక సంఘటనల్లో 1980లో బ్రిటిష్ పర్వతారోహకుల బృందంతో జరిగింది. స్థానికుల హెచ్చరికలను పెడచెవిన పెట్టి వారు కైలాస పర్వతంను జయించేందుకు ముందుకు వెళ్లారు. అయితే వారు ఎక్కే కొద్దీ పరిస్థితులు నాటకీయంగా మారాయి. వాతావరణం అకస్మాత్తుగా ప్రతికూలంగా మారి అతి తీవ్రమైన మంచు తుఫాన్లను తెచ్చింది. ఉష్ణోగ్రతలు ప్రాణాంతక స్థాయికి పడిపోయాయి. కాని అది అసలు భయపెట్టిన విషయం కాదు. ఎక్కుతున్నప్పుడు వారు శిఖరం చుట్టూ అపూర్వమైన కాంతులు మెరుస్తున్నట్లు గమనించారు. ఈ కాంతులు కేవలం ప్రకృతి సిద్ధమైనవిగా కాకుండా తెలివిగా కదులుతున్నట్లుగా అనిపించాయి, వారి దారిని చూపిస్తున్నట్లుగా లేదా వారిని హెచ్చరిస్తున్నట్లుగా. ఓ పర్వతారోహకుడు ఆకస్మికంగా లోతైన, ప్రతిధ్వనించే స్వరం వినిపించిందని చెప్పాడు. వెనక్కి తిరిగి వెళ్ళండి, లేకపోతే మీరు తిరిగ రాలేరు. ఈ విస్మయకరమైన అనుభవం తరువాత భయభ్రాంతులైన బృందం దిగిపోయేందుకు నిర్ణయించుకుంది. కాని వారు దిగవచ్చినప్పుడు అర్థం కాని భయం వారిని చుట్టుముట్టింది. వారి పరికరాలు అదృశ్యమయ్యాయి, మ్యాపులు ఖాళీగా మారాయి. అది పర్వతం వారి ప్రయాణాన్ని పూర్తిగా తుడిచిపెట్టివేసినట్లుగా అనిపించింది. ఈ రోజు వరకు వారు అక్కడ నిజంగా ఏమి జరిగిందో వివరణ ఇవ్వలేకపోయారు.
అయితే కైలాస పర్వతం వెనుక అసలు నిజమేమిటి? ఇది ఒక సహజ అద్భుతమా, ఆధ్యాత్మిక శక్తుల సమాహారమా, లేక మన అవగాహనకు అతీతమైనదా? సమాధానం వీటన్నిటిలో ఏదైనా కావచ్చు. సైన్స్ ఈ పర్వతంలోని కొన్ని రహస్యాలను వివరిస్తుందేమోగాని వాటిని పూర్తిగా అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. అది కూడా బహుశా దీని అసలైన సంకేతం. కైలాస పర్వతం ఓ రహస్యంగా ఉండాల్సినదే కావచ్చు. ఇది భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల సంగమ స్థలం, మానవుల పరిమితులను గుర్తుచేసే ప్రదేశం. పురాణాలపై మీరు విశ్వాసం కలిగి ఉండకపోయినా ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది. ఈ పర్వతం గౌరవాన్ని కోరుకుంటుంది. దాన్ని సవాలు చేయడానికి ముందుకు వచ్చేవారు దాని భయానక పరిణామాలను ఎదుర్కొనే ప్రమాదంలో ఉంటారు. ఇలాంటి రహస్యాలు మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నమ్మండి, ఇదంతా కేవలం ఆరంభమే.